హాయ్ అండి, welcome to Sri Aadhya vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మీషో నుండి నేను ఒక టాటాయిస్ తీసుకున్నానండి. యాక్చువల్గా మాది షాపు, సో షాప్లో పెట్టడం కోసం తీసుకున్నానండి దీన్ని. వాస్తు ప్రకారం షాప్లో టాటాయిస్ వాటర్ పోసి పెట్టమంటారు కదా, సో అందుకోసమని పెట్టామండి. తీసుకున్నాను పెట్టడం కోసం. ఇది నాకు మీషోలో 120 రూపీస్ పడింది. క్వాలిటీ మాత్రం ఆసమ్ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ప్లేట్ క్వాలిటీ అయినా, టాటాయిస్ క్వాలిటీ అయినా, గ్లాస్ క్వాలిటీ అయినా చాలా అంటే చాలా బాగా వచ్చింది. 120 రూపీస్లో ఈ క్వాలిటీ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కూడా మీషో నుండి. చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు, ఏమాత్రం డ్యామేజ్ లేకుండా. నేను కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, కావాలనుకున్న వారు చెక్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।